జ్యోతి, జ్యోతి, టైం ఎంత అయింది?
మ్మ్. మ్మ్. మీరే చూసుకోండి. బా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
ఏయ్ మొద్దు, నీకే చెప్పేది, ఎంత అయింది టైం?
ఓహ్, చూసుకోమని చెప్పానుగా, కళ్ళు తెరవాలనిపించడం లేదండి. కాసేపు ఏసీ ఎక్కువ పెట్టండి ప్లీజ్.
9 అయిపోయిందా? My God, మీటింగ్కి వెళ్ళడానికి ఇంకా గంటే టైం ఉంది. ఏయ్ ఫూల్, నేను రాత్రి అలారం సెట్ చేసి పెడితే ఆఫ్ చేసి ఉందేంటి?
నేనే ఆఫ్ చేశాను సమీర్, నిద్ర పాడవుతుందని.
ఏంటి నిద్ర పాడవద్దా? నేను మీటింగ్ అటెండ్ కాకపోతే బతికే పాడవుద్ది తెలుసా? లే ముందు.
లేచి నేనేం చేయాలి? మీరు తయారవ్వండి. పని వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారు. అంత ఇంపార్టెంట్ అయితే టెలిఫోన్ డిపార్ట్మెంట్కి చెప్పి అలారం రింగ్ ఇప్పించుకోవాల్సిందండి.
మరే నువ్వు నాకింత ఉపకారం చేస్తావని తెలియదు, లేకపోతే నేను ఆ పని చేసేవాడిని. చేసింది చాలిక, సలహాలు ఒకటి. అసలు నిన్ను ఇలా పెంచిన మీ అమ్మ బాబుని అనాలి.
ఏటి మా మమ్మీ డాడీనా? అలాంటి కంట్రీ బ్రూట్ లాంగ్వేజ్లో మాట్లాడక. They are very great. ఏ మీ అమ్మా నాన్న నిన్ను మాత్రం చాలా సిస్టమేటిక్గా పెంచారా? ఎప్పుడు మీరు ఆడింది ఆట పాడింది పాట కదా. ఏమున్నా లేకపోయినా ఊరంతా అహంకారం ఉంది. ఎంతసేపు ఎదుటి వాళ్ళని ఆడిపోసుకునే అమ్మ మనస్తత్వమే మీకొచ్చింది.
ఏయ్ షటప్ you stupid. మా అమ్మని ఇంకో మాట అన్నావంటే
ఏం చేస్తావు? ఏం చేస్తావు? కొడతావా? ఒక్క దెబ్బ ఒంటి మీద పడితే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? తిరగబడి కొడతావా? లేకపోతే పోలీసు రిపోర్ట్ ఇస్తావా? కట్నాల కోసం వేధిస్తున్నాను కంప్లైంట్ ఇస్తావా? నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీ దిక్కును చోటు చెప్పుకో. ఇంకొంచెం హద్దు మీరు మాట్లాడావంటే ఒళ్ళు రెల్చేస్తాను. నువ్వు నన్నేం చేయలేవు.
Don't be foolish Sameer. నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. నన్ను మానసికంగా శారీరకంగా హింసిస్తున్నావని పోలీసులకి పత్రికలకి కంప్లైంట్ ఇచ్చి మహిళా సంఘాలన్నింటినీ కదిపి కుదిపేస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని తిండి నిద్ర లేకుండా చేస్తాను. Take care you bloody.
ఆహా, నీకు అంత వెయిట్ ఉందా? మా మేనమావ మినిస్టర్ అన్న సంగతి మర్చిపోకు. మా బాబయ్య డిఐజీ, గుర్తుపెట్టుకో. మా బావలిద్దరూ జడ్జిలన్న నిజం కూడా జ్ఞాపకం తెచ్చుకో. నాతో పెట్టుకుంటే
సో what? మా మామయ్య ఎంపీ, మా బాబాయ్ మినిస్టర్, మా అక్కలిద్దరి మొగుళ్ళు ఐఏఎస్లు. ఏంటి నువ్వు చేసేది? పెళ్ళాంతో కాపురం చేయడానికి తీరికలేదు గానీ నీకు.
You wild goose, నిన్ను.
Stop there. మళ్ళీ చెబుతున్నాను, ఇంకొంచెం ముందుకొస్తే నువ్వు జీవితాంతం కోలుకోలేని దెబ్బ కొడతాను. మా మమ్మీ డాడీల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నీతో అడ్జస్ట్ అయ్యి ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నాను. దాన్ని తెంపకు, మటాష్ అయిపోతావు.
Don't talk rubbish you chimpanzee. Adjust అవుతున్నది నేను. మా అమ్మా నాన్నల్ని బాధించడం ఇష్టం లేక నీ చిందులు భరిస్తున్నాను. కాస్తంత ఫ్రీడమ్ ఇచ్చాను కదా అని నీకు నచ్చిన మగాళ్ళతో క్లోజ్గా మూవ్ అయిపోవడమేనా? అడిగేవాళ్ళు లేరు కదా అని నీ ఇష్టం వచ్చినంతసేపు సొసైటీలంటూ కల్చరల్ ఈవెంట్స్ అంటూ మొగుడు నేను ఒకడున్నాననే ధ్యాస కూడా లేకుండా ఊళ్ళంట తిరిగి వచ్చేయడమేనా?
నీ మూమెంట్స్ అడ్డొస్తారని పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్లో కుక్కేస్తావా? ఏంటి ఏంటి నువ్వు మ్యారీడ్ లైఫ్ చేసిన న్యాయం? పైగా నాతో అడ్జస్ట్ అవుతున్నానంటావా? వైఫ్గా నువ్వు నాకేం సాయం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు చెప్పు.
ఏటి ఊరుకుంటున్నాను కదా అని స్పీడ్ అయిపోతున్నావు. నువ్వేం చేస్తున్నావు? పార్టీల్లో నీకిష్టమైన ఆడవాళ్లతో అడ్వాన్స్ అయిపోవడం లేదు, ఏదో మర్యాదకి మాట్లాడుతున్నట్టు నాకు కటింగ్ ఇవ్వడం లేదు, బిజినెస్ డీల్స్ కోసం అని వంక పెట్టి మందు కొడుతూ ఓ టైము రైము లేకుండా ఇంటికి రావడం లేదు. ఏ అది నేను భరించడం లేదా? మొన్నంటే మొన్న ఏం చేశావు? నేను బయటికెళ్ళాననుకుని పని మనిషిని ట్రాక్లో పెట్టడం మొదలెట్టలేదు. ఛీ, నీకసలు కమిట్మెంట్ ఉందా?
అనుమానం వచ్చి మానిపించేసావుగా పని మనిషిని.
ఏ లేకపోతే సినిమాలో చూపించినట్టు నీ కట్టబెడదాం అనుకుంటున్నావా?
కట్టుకున్నవాడినే తిన్నంగా చూడలేని దానివి, ఎన్నైనా చెప్తావు ఏదైనా చేస్తావు, తెగించావు కదా.
నువ్వే బరితెగించావు. చీటికి మాటికి ఏదో ఒక వంక పెట్టుకుని నన్ను సాధిస్తున్నావు. నీతో కలిసి జీవించడం నా తరం కాదు. I'm fed up with you.
నేను కూడా నీతో దారుణంగా ఫెడప్ అయిపోయాను. It is better that we should separate.
Are you sure? నిజంగా విడిపోదామా? కమాన్ టెల్ మీ, విడిపోదామా?
Why not? నువ్వు నాతో ఫెడప్ అయిపోయావు, నేను నీతో కూడా ఫెడప్ అయిపోయాను. ఇంకా కలిసి ఉండే ప్రయోజనం ఏమిటి?
ఓ <laughs> ఓకే, మరైతే పిల్లల సంగతి ఏమిటి? మన పేరెంట్స్ ప్రెస్టీజ్ ఏం కావాలి? నా పేరు మీద అబ్రాడ్ కంపెనీల్లో బోల్డన్ని ప్రాజెక్టులు కాంట్రాక్టులు ఓకే చేయించావు కదా, అవన్నీ నాకు వదిలేస్తావా? నా పేరు మీదున్న డిపాజిట్స్ ఇళ్ళు నావే కదా, నీ ఇష్టం. ఈరోజు అమెరికన్ కంపెనీతో జాయింట్ వెంచర్కి సైన్ చేయబోతున్నావు, అది నా పేరు మీద.
అమ్మో, నా పేరు మీద ఉన్న ఆస్తుల కంటే ఇవాళ నేను సైన్ చేయబోయే జాయింట్ వెంచర్ చాలా ముఖ్యం. నా లైఫ్కి టర్నింగ్ ఇదే. మన గొడవల తర్వాత చూసుకుందాం. అమ్మో, ఇంకా పావు గంట టైం ఉంది మీటింగ్కి. అన్నట్టు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. My God, ఎలా? Jyothi, please please help me. Foreign delegates కనుక రిసీవ్ చేసుకోకపోతే ఇంప్రెషన్ పాడైపోతుంది. Help me.
Good, అలా రా దారికి. బాత్రూంలో బ్రష్ పేస్ట్ రెడీ చేశాను, గీజర్ ఆన్ చేశాను, టవల్ పెట్టాను, ఈరోజు కట్టుకోవాల్సిన డ్రెస్ కూడా రెడీ చేసి పెట్టాను. అన్నట్టు కొత్త షూస్ వేసుకోండి, నిన్న నీకోసం కొన్నాను. టిఫిన్ కూడా ready.
Thank you, thank you very much Jyothi. మరి ఫ్లైట్?
గంట లేటు, don't worry. నేను తెల్లారగట్లే లేచి అన్నీ రెడీ చేసి ఫ్లైట్ టైమింగ్ కనుక్కొని అలా నడుము వాల్చాను. ఇదిగో నువ్వు మొదలెట్టావు.
Oh, you are great Jyothi. Thank you, thank you darling.
<laughs>